సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల వార్షికోత్సవానికి Manakondur MLA హాజరై ప్రసంగిస్తూ ప్రభుత్వ పాఠశాలలో కళాశాలలో మంచి ఉపాధ్యాయులు ఉన్నా కూడా విద్యార్థులు తల్లిదండ్రులు అనాసక్తితో ఉన్నారని, ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కాకుండా ఉందని, ఈ విషయమై అందరం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. విద్యార్థులు కూడా గొప్ప గొప్ప ఆలోచనలతో ముందుకు వెళ్లాలని, పుస్తక పఠనం అలవర్చుకోవాలని, ఇప్పటి నుండి ఒక గొప్ప గోల్ ఏర్పాటు చేసుకుని దాన్ని సాధించడానికి కృషి చేయాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. ప్రతి ఉపాధ్యాయుడు కూడా విద్యార్థులకు పాఠాలు నేర్పాలనే తపనతో ఉండాలని ఆయన కోరారు. ఇప్పటికీ ప్రభుత్వ పాఠశాలలు కళాశాలలో చదివిన విద్యార్థులే ముందంజలో ఉన్నారని, ప్రైవేటు పాఠశాలల కంటే ధీటుగా చదువులో ముందంజలో ఉన్నట్లు ఆయన తేల్చి చెప్పారు. అనంతరం ఆయన బెజ్జంకి జూనియర్ కళాశాల ఆవరణలో మరుగుదొడ్ల ఏర్పాటుకు, బెజ్జంకి హైస్కూల్ ఆవరణలో సైన్స్ ల్యాబ్కు నిర్మాణం కొరకు శంకుస్థాపన చేశారు.
శాలనే అనుకోండి, ప్రభుత్వ వైద్యశాలే అనుకోండి, తిరస్కరించడం జరిగింది. ఈ దుస్థితి ఎందుకు వచ్చిందో, మరి ఎక్కడ బీజం వేసినారో, దీన్ని ఏ విధంగా నిర్మూలించాలో కూడా తెలియని పరిస్థితిలో ఈ యొక్క విద్యా వ్యవస్థ, ప్రభుత్వ విద్యా వ్యవస్థ నెట్టివేయబడింది. మరి మేము చదువుకున్నప్పుడు చాలా కాంపిటీషన్ ఉండేది. మేమంతా 10th class pass అయితే సన్మానం ఉండేది, ఇంటర్మీడియట్ పాస్ అయితే సన్మానం ఉండేది. మెడికల్ కాలేజీలో మేము జాయిన్ అయినామంటే జిల్లా నుంచి ఇద్దరము అంతే అనుకుంటా, నాకు తెలిసి ముగ్గురము. అప్పుడు మా ప్రిన్సిపాల్ గారు పిలిచి మాకు సన్మానం చేసినారు. 8th క్లాస్లో నేను చదివేటప్పుడు మా స్కూల్ టీచర్ అడిగేది, క్లాస్ టీచర్, ఈ పుస్తకాలు చదవాలన్నా చాలా ఇష్టం నాకు. ఇప్పటికీ వందల పుస్తకాలు కొంటూనే ఉంటా. మరి మీరు పిలవగానే స్కూల్ ఫంక్షన్ అంటే చాలా సంతోషం నాకు. ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా 100కు 100% ప్రతి స్కూల్ను అటెండ్ చేయాలని, ప్రతి స్కూల్ ఫంక్షన్ అటెండ్ చేయాలని ఆ నిశ్చయంతో వచ్చినాను. అసలు ఈరోజు హైదరాబాద్లో 3 గంటలకు స్టాఫ్ నర్స్ ఉద్యోగాల నియామక పత్రాలను ముఖ్యమంత్రి గారు అందజేయడం జరుగుతూ ఉంది. దానికి నేను ఒక జిల్లా కూడా ఇన్ఛార్జ్ ఉన్నా. అవన్నీ వదులుకొని స్కూల్ ఫంక్షన్ అనగానే రావడం జరిగింది. ఒత్తిడి వల్ల, సమయ భారం వల్ల ఎక్కువసేపు ఉండకుండా మీతో మాట్లాడి వెళ్దామని వచ్చాను. చాలామంది చిన్నప్పటి నుండే మనకు ఒక ప్రిపరేషన్ ఉంటుంది. 8th 9th ఈ మధ్యకాలంలో మేము చదువుకున్నప్పుడు ఏమున్నా కూడా ఇంటర్మీడియట్ 10th class నుంచి బాగా గట్టిగా చదివే.